అంటే నేను ఇలా మాట్లాడుతున్నాను అనుకోకుండా నాయకులు మన నాయకుడు బాగుండాలని కోరుకోవాలి అలాగే అలాగే మీరు కూడా జన సైనికులు కూడా మీరు కూడా మీ పక్కన వాళ్ళని మంచి మంచిగా చూడండి మన పార్టీ పైకి తీసుకొచ్చేదానికి మన నాయకుడు ఇంకా ఎదిగేదాని కోసం ఇంకా కూడగొట్టుకోవాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉందని కూడా ఈ సభంగా తెలియజేసుకుంటా ఉన్నాం మన నాయకుడు మనల్ని కాపాడతాడు మన నాయకుడిని ఎదిగిచ్చేదాని కోసం మీరందరూ కూడా కష్టపడాలని చెప్పి కూడా కోరుకుంటూ నా ప్రాణం ఉన్నంత వరకు నేను పవన్ కళ్యాణ్ తోటి గారితో ఉంటాను నాకు పదవి వచ్చిన రాకపోయినా పర్వాలేదు నేను పవన్ కళ్యాణ్ తోటే ఉంటాను నేను రాజకీయంలో నాకు జరిగిన అన్యాయాలు ఒకటి కాదు రెండు కాదు మా నానిచ్చిన నీ ఈ రోజు ఛాలెంజ్ చేస్తున్నా పిఠాపురంలో అమ్మవారి సాక్షిగా మా నానిచ్చిన ఆస్తిలోనే నేను సగం భాగం పైన నేను అమ్ముకున్నాను ఈ రోజు అని కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా అయినా కానీ నేను లెక్క చేయను నాకున్నటువంటి ఇది కూడా నాకున్నటువంటి మా వి నాకున్నటువంటి ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కలెక్టర్ కూడా ఈ సభావంగా తెలియజేసుకుంటా ఉన్నా కాబట్టి అది త్వరగా మీరు చెప్తాను అవన్నీ కూడా అని కూడా తెలియజేసుకుంటూ ఈ రోజు మీరు నన్ను దయచేసి ఇప్పుడు ఇప్పుడు మాట్లాడిన దానికి ఇంకా రేపు ఒకటే కౌంటర్ వస్తాయి నాకు తెలుసు ఛాలెంజ్ చేస్తున్నా నేను ఇది కూడా ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నా మొత్తం మొన్న జరిగినట్టు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అందరి మీద ఎంక్వైరీ అండి నా మీద కూడా సహా ఎంక్వైరీ చేయండి ఎవరు అన్యాయం చేశారో ఎవరు తప్పులు చేశారో ఎవరు కోటి సంపాదించారో మొత్తాన్ని బయట పెట్టాలని కూడా ఈ సహాయంగా తెలియజేసుకుంటా ఉన్నా ఈ ఉక్రోషం ఈ బాధ నాకు తెలుసు మా కుటుంబానికి తెలుసు మా కుటుంబం ఎంత ఇబ్బంది పడిందో నాకు తెలుసు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆయన పెద్దపక్షంలో ఉన్నప్పుడు కూడా బాల్యూ మంచివాళ్ళు అని అన్నప్పుడే నాకు ఆ రోజు నేను జేరు నాసింది పవన్ కళ్యాణ్ గారిని కానీ ఈ రోజు అది నాకు ఆ రోజు లాత బాగలేదు కాబట్టి ఈ రోజు ఇలా ఉన్నాను నాకు పైన పర్వాలేదు కానీ నేను ఆయన సేవ చేసుకున్నాను కానీ నా కోరిక నాకు రాజకీయ పదవి ఇచ్చిన కాకపోయినా ఒక్క కోరిక ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు నాకు మాటిచ్చాడు సినిమా తీస్తానని ఆ సినిమా తీస్తే చాలని చెప్పి కూడా శ్రీబాబు గారు తెలియజేసుకుంటూ సేవ తీసుకుంటున్నా జై జనసేన